నమస్తే, welcome to bel T V, voice of voiceless. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి కుందూరు raghuveer reddy అన్నారు. ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగినటువంటి ముస్లిం సోదరులకు ఇచ్చిన iftar విందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటుగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డితో కలిసి ఆయన iftar విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ పండుగ మత సామరస్యానికి ప్రతీక అన్నారు. ముస్లిం సోదరులకు ఆయన ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేశారు. iftar విందులో పాల్గొని అందరినీ పలకరించారు. లైవ్లో చూద్దాం.
పట్టణంలో రంజాన్ పవిత్ర మాసంలో ఉపవాస దీక్షల సందర్భంగా జరిగే ఇఫ్తార్లు జరిగిన ఇఫ్తార్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మార్గదర్శకులు jana reddy గారు మరియు సాగర్ ఎమ్మెల్యే జైవీర్ గారు, అలాగే మిర్యాలగూడ ఎమ్మెల్యే blr గారు పాల్గొనడం జరిగింది.
అమ్మా లేడీస్ ఎక్కడున్నారమ్మా? లేడీస్ ప్లేట్లు సాఫ్ చేయండి. అమ్మా ఏ లైన్ అన్నా లైన్ ప్లేట్లు సాఫ్ చేయండి. ఫస్ట్ కింద ప్లేట్లు తీయండి.
వాళ్ళకు సంఘీభావంగా వాళ్లకు రంజాన్ పవిత్ర మాస శుభాకాంక్షలు తెలిపేదానికి మేమందరం కూడా ఈరోజు ఇక్కడ చిన్న మసీదులో పాల్గొన్నాం.
सबको खाने का इंतजाम है, कोई भी परेशान होने की जरूरत नहीं है।
Hello brother.
बहुत सारा खाना।
ఏ బాబు వెయిటర్లు, మీరు ఇక్కడ టేబుల్ కాదు. వేస్తున్నా వేస్తున్నా పిల్లలకి ఎందుకని అవతలకి వేసిన.
అన్న మిమ్మల్ని అన్న అయ్యో మనోజనా.